Nani గారు, Firstly congratulation sir for
Nani.
Thank you.
tenth one million dollar in the U S A మీకు. And any plans in the యూఎస్లో ఏమైనా టూర్ ప్లాన్ చేస్తున్నారా, లైక్ అదర్ మూవీస్ చేస్తున్నారు? ఎందుకంటే మీ అక్కడ ఇక్కడ ఎట్లా లవ్ చూపిస్తున్నారు, అక్కడ కూడా మీకు అలా లవ్ చూపిస్తున్నారు. Any plans like doing success in the U S A?
Last time actually hi నాన్నకి రిలీజ్ టైంలో వెళ్ళొచ్చాను. ఈసారి ఈ టైంలో కుదిరేటట్లేదు, బట్ డెఫినెట్గా I go visit them maybe for the next film or some time soon, definitely for sure.
And congratulations for the blockbuster sir.
Yeah, thank you.
And Vivek Athreya గారు, అండ్ ఇంతకు ముందు వరకు మీ మూవీస్ చూసుకుంటే ఒక పెక్యులర్ యూనిక్ స్క్రీన్ ప్లే అనేది ఉంటుంది. వేరే ఇక్కడ మీరు స్క్రీన్ ప్లే మీద ఎక్కువ దృష్టి పెట్టుకొని క్యారెక్టర్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ you have done whole film. And upcoming ఫిలిమ్స్లో కూడా మీరు ఇట్లనే ఇదే ఫాలో అవ్వగలుగుతారు, పెక్యులర్ స్క్రీన్ ప్లే ఏమైనా చూపించగలుగుతారు అనుకుంటున్నాను.
ఇంకా తెలియదండి, ఇంకా నేను నెక్స్ట్ చేయబోయే కథే తెలియదు నాకు, ఇంకా దాని స్క్రీన్ ప్లే ఏం మాట్లాడతాను.
నాని గారు, ఈ సినిమాతో మీరు టైర్ వన్ హీరో అయిపోయారని అంటున్నారు.
సార్ పేర్లు పెట్టకండి సార్ అలాంటివి, దయచేసి మీకు దండం పెడతాను. అది ఎవరు మొదలెట్టారో తెలియదు, ఎందుకు మొదలెట్టారో తెలియదు.
కానీ సోషల్ మీడియాలో ఇప్పుడైతే మొత్తం అదే వస్తుంది.
అదే అండి, సో నాకు తమ సంబంధం లేని విషయం గురించి నన్ను క్వశ్చన్ అడిగితే ఎలా అండి? మీరు క్రియేట్ చేశారు, అదే ముందుకెళ్తుంది అలా. సో నాకు అసలు సంబంధం లేదండి, నన్ను అసలు వదిలేయండి ఈ గోల్ నుంచి మధ్యలో బయటికి.
కానీ మీ ఫ్యాన్స్ వదలట్లేరు కదా, మీ ఫ్యాన్స్ వదలట్లేరు కదా ఎవరు కూడా. అంటే ఎవరు ఎవరు ఫ్యాన్స్ అది?
అదే అండి, నేను అసలు నాకు సో నేను అదే అంటున్నాను, నేను బయట ఉంటాను. నా.
ఓ.
ఆ, నేను నాని గారితో రెండు సినిమాలు చేశానండి. సో నాని గారి ఫ్యాన్స్ గురించి నాకు ఒక అంచనా ఉంది, ఓకేనా? నేను మామూలుగా ఆ, మామూలుగా ఫ్యాన్ వార్స్ జరుగుతుంటాయి కదా, ఆయనకి ఇంకా ఎక్కువ ఫ్యాన్ వార్స్ జరుగుతాయి.
ఉమ్.
ఎలా జరుగుతాయి తెలుసు? పిల్ల జమీందారుకు ఒక ఫ్యాన్స్ ఉన్నారు, ఓకేనా? జర్ జెర్సీకి ఒక ఫ్యాన్స్ ఉన్నారు, శ్యామ్ సింగరాయ్కి ఒక ఫ్యాన్స్ ఉన్నారు, దసరాకు ఒక ఫ్యాన్స్ ఉన్నారు, అంటే సుందరానికి ఒక ఫ్యాన్స్ ఉన్నారు, ఎంసీఏకి ఒక ఫ్యాన్స్ ఉన్నారు, రేపు సరిపోదాకు ఇంకో ఫ్యాన్ సెక్షన్ తయారవుతుంది. ఆయన ఏంటంటే ఒక్కొక్క సినిమాతో ఒక్కొక్క వర్గాన్ని టచ్ చేస్తూ ఆయన ఫ్యాన్ బేస్ పెంచుకుంటూనే వెళ్తున్నారు. సో ఆయన మనం వచ్చేసరికి ఈ టైర్లోకి వెళ్తారు, ఆ టైర్లోకి వెళ్తారు, మనం రిస్ట్రిక్ట్ చేయకుండా ఆయన వదిలేస్తే హీ ఇంకా ఇంకా మన ఇంకా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఇంకా ముందుకు తీసుకెళ్తారండి.
Vivek.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.